నమస్తే. మన రాష్ట్రంలో సీఎం చంద్రబాబు గారికి ఈరోజు భారీ షాక్ తగిలింది. ఎందుకంటే ఇప్పుడు నుంచి చంద్రబాబు గారు ఎన్ని కుట్రలు చేసినా, రకరకాల ప్లాన్ చేసినా, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పార్టీలతోటి పొత్తు పెట్టుకున్నా సరే పూర్తి స్థాయిలో 2029లో చంద్రబాబు గారిని ఓడించడానికి చాలా పెద్ద కుట్ర జరుగుతుంది, ఒక ప్లాన్ వేశారు అని మనందరూ చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు గారి పనితీరు బాగుందా లేదా, చంద్రబాబు గారు రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మంచి చేస్తుండా లేదనేది మీ అందరికి ఆల్మోస్ట్ అర్థమై ఉండాలి. ఇప్పుడున్న పరిస్థితిలో రీసెంట్గా కాపు వనభోజనాలు అని ఒక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత యాదవ రాజులందరూ యాదవ్ వనభోజనం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ వనభోజనాల కార్యక్రమంలో జరిగిన ట్విస్ట్ ఏంటంటే, కాపు వనభోజన కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి సంబంధించిన ఎంపీలు పాల్గొన్నారు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు, కింద స్థాయిలో ఉన్న నాయకులు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కాపు సంఘాలు మొత్తం ఆ వనభోజనాల కార్యక్రమంలో పాల్గొని వీళ్ళు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత యాదరాజులు వాళ్ళందరూ కూడా ఒక వనభోజన కార్యక్రమం పెట్టుకొని చాలా కిటికలమైన నిర్ణయం తీసుకున్నారు. వాళ్ళు కూడా అక్కడ కూడా కూటమి పార్టీకి సంబంధించిన వాళ్ళు పాల్గొన్నారు, ఈ వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు పాల్గొన్నారు. ఆ తర్వాత బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా ఒక చీఫ్ గెస్ట్గా పాల్గొనడం జరిగింది. ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే, ఫైనల్గా ఇంకోటి కూడా ఈ ఎస్సీ సోదరులు కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈసారి దెబ్బ కొడితే మటుకి కూటమి పార్టీకి ఎస్సీ సోదరుల తడాకి ఎందుకు చూపించడానికి కూడా వాళ్ళు కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎస్టీ సోదరులు అంటే ఆల్రెడీ వాళ్ళు బలంగా దిట్టంగా ఫిక్స్ అయిపోయినారు. సో వాళ్ళ గురించి మనం చెప్పలే, వాళ్ళు టైం వస్తే మటుకి వాళ్ళు దెబ్బ కొడితే మటుకి కూటమి పార్టీకి రియాక్షన్ కూడా వేరే విధంగా ఉంటుంది. ఈ వనభోజనం ఈ కార్యక్రమంలో జరిగిన రహస్యాలు, సీక్రెట్లు ఇప్పుడు బయటికి రావడం జరిగింది. ఇక్కడ రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళు క్యాస్ట్ వారీగా ఈ కార్యక్రమాలు పెట్టుకొని పాల్గొన్నారు. ఇక్కడ అంతిమంగా వాళ్ళు పెట్టుకున్న కార్యక్రమం ముఖ్య లక్ష్యం ఏంటంటే, మనం ఏ పార్టీ అధికారంలో కూడా ఆ పార్టీలో మనం ఉంటున్నాం, ఆ పార్టీ అధికారంలోకి వచ్చినాక మన గలం వినిపించలేకపోతున్నాం. మరి ముఖ్యంగా మన క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరిగితే మనం అక్కడికి వెళ్ళి ప్రశ్నించలేకపోతున్నాం. పాయింట్ అర్థమైందా? ఎందుకంటే కాపు సోదరుణ్ణి ఎవడన్నా చంపినా కొట్టినా కూడా మనం ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నాం, సో అక్కడికి వెళ్ళి తప్పు జరిగింది అని మనం ప్రశ్నించలేకపోతున్నాం. పోనీ ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఏదైనా మాట్లాడుతుంటే అధిష్టానం నుంచి మళ్ళీ మనకు వార్నింగ్ పడిద్ది, మనకు ఒత్తిళ్ళు వస్తాయి, మనకున్న పవర్ కూడా అధిష్టానం కట్ చేసిద్ది అని చెప్పి అధికార పార్టీ సంబంధించిన వాళ్ళు కాపు నాయకులు ఎవరు కూడా కాపు సోదరుడికి అక్కడ అన్యాయం జరిగితే వెళ్ళలేని పరిస్థితి. సో ఇక యాదరాజులు వీళ్ళు చాలా రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చాలా బలంగా ఉన్నారు. అదేవిధంగా వీళ్ళు నమ్మితే కూడా ప్రాణం ఇస్తారు, చాలా మంచి గుణం గల వాళ్ళు వీళ్ళు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే వీళ్ళ సామాజిక వర్గంలో కూడా ఎవరికైనా అన్యాయం జరిగితే ప్రశ్నించి మాట్లాడడానికి అధికార పార్టీ నుంచి ఏ ఒక్కరు కూడా ముందుకు రాలేకపోతున్నారు. అదేంద్రా బాబు అంటే అధిష్టానం నుంచి మాకు పిలుపు వస్తేనే లేదా అధిష్టానం మీరు అక్కడికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించండి, ప్రభుత్వం తరపున ఆ కుటుంబానికి ఎంతో కొంత డబ్బులు సహాయం చేద్దాం అని ఒక స్టేట్మెంట్ పైనుంచి ఆర్డర్ వస్తేనే కింద యాదరాజులు కూడా ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి పరామర్శించాల్సి వస్తుంది. ఇక ఎస్సీ సోదరుల సంగతి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీలు ఎక్కువ మంది ఉన్నారు. ఎస్సీలకి ఎక్కడైనా అన్యాయం జరిగితే ఇమీడియట్లీగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పార్టీలు అవ్వచ్చు, లేదా కమ్యూనిస్టు, సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీలు అందరూ స్పందించి ఆ కుటుంబాల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగేంతవరకు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి మరీ పోరాటం చేస్తారు. అదేవిధంగా ఎస్సీ సోదరుల తరపున హర్షకుమార్ గారు ఉన్నారు, పివి సునీల్ గారు ఉన్నారు, ఆ తర్వాత జూపూడి ప్రభాకర్ గారు ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. సో ఎస్సీ సోదరులకైతే చాలా బలంగా ఉంది, వాళ్ళు వాయిస్ వినిపించగలరు. ఇప్పుడు వైసీపీ పార్టీలో కూడా ఇదే ఉంది, ఒక కూటమి పార్టీ కాదు, వైసీపీ పార్టీ సంగతి కూడా చెప్తున్నా. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు ఓడిపోవడం జరిగింది. అంతకుముందు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ వైసీపీ పార్టీలో ఎస్సీలకు అన్యాయం జరిగినా, కాపులకు అన్యాయం జరిగినా, అదేవిధంగా యాదరాజులకు అన్యాయం జరిగినా కూడా ముందుకు రాలేని పరిస్థితి. అయినా సరే వీళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ సామాజిక వర్గాన్ని కాపాడడానికి ఎంతో కొంత ఫైట్ చేస్తున్నారు. ఫైట్ చేసినా సరే మనం ఒక పార్టీలో ఉన్నాం కాబట్టి ఆ పార్టీలకు మనం బానిసలుగా మిగిలిపోతున్నాం, ఆ పార్టీలు మనకు పవర్ ఇవ్వట్లేదు, ఆ పార్టీ కింద మనం పని చేస్తున్నాం జీవితాంతం, ఆ పార్టీని మనం పైకి లేపుతున్నాం కానీ ఆ పార్టీలు మన కుల సంఘాలను పైకి లేపలేకపోతుంది అని చెప్పి వాళ్ళందరూ మాట్లాడుకోవడం జరిగింది. సో ఫైనల్గా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఏమొచ్చిందంటే, ఎస్సీ సోదరులు, ఆ తర్వాత కాపు సంఘాలు, సరే కాపు సోదరులు అనుకోండి, వీళ్ళిద్దరూ ఒకటయ్యి రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఫస్ట్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే కాపులు ఎవరైనా సరే మీ కాపులు సీఎం అవ్వండి, మా ఎస్సీ సోదరులకి రాష్ట్ర డిప్యూటీ సీఎం పదవి ఇవ్వండి. ఆ డిప్యూటీ సీఎం పదవి ఇచ్చినా కూడా 2.5 సంవత్సరం మాకు వద్దు, అసలు అది ఇచ్చిన ఒకటే ఈ పని ఒకటే. 5 సంవత్సరాలు మా ఎస్సీ సోదరులకి రాష్ట్రంలో డిప్యూటీ సీఎం అండి, ఆ కాపు సోదరులు ఎవరైనా సరే సీఎం కుర్చీలకు వచ్చాడు మాకు నో ప్రాబ్లం అని చెప్పి ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. యాదరాజులు కూడా దానికి ఓకే చెప్పారు. ఎస్సీలైనా లేదా యాదరాజులైనా ఆ తర్వాత ఉన్నటువంటి కాపు సోదరులు అందరం ఒకటవుదాం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం, ఈ వైసీపీ పార్టీని ఓడిద్దాం, కూటమి పార్టీని ఓడిద్దాం, మనం ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం అని చెప్పి మళ్ళీ మాట్లాడుకోవడం జరిగింది. ఫైనల్గా మళ్ళీ ఇంకోటి అనుకున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా సరే క్యాస్ట్లు కులాలను అన్నీ పక్కన పెట్టుకున్నా కూడా వైసీపీ పార్టీ చాలా బలంగా ఉంది. సీట్లు కేవలం 11 వచ్చినా కూడా రాష్ట్రంలో ఏ నియోజకవర్గం వెళ్ళినా ఏ జిల్లా వెళ్ళినా సరే వైసీపీ పార్టీ చాలా బలంగా ఉంది. కేడర్ కూడా ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా వైసీపీ కూటమి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి బలంగా పనిచేస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళందరూ అనుకున్న ఒకటే, మళ్ళీ ఫైనల్గా ఒకే ఒక నిర్ణయం తీసుకున్నారు. యాదవరాజులైనా, ఆ తర్వాత కాపు సోదరులైనా, ఎస్సీ సోదరులైనా, ఎస్టీ సోదరులైనా మనం నలుగురు ఒక యూనిటీకి ఉండి మనం నలుగురు ఒక నిర్ణయం తీసుకొని పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీకి మద్దతు కనిస్తే, గత 5 సంవత్సరాలు జగన్ గారి పరిపాలన మనం చూసాం. అనేక రకాలుగా సంక్షేమ పథకాలు ఇచ్చారు, పేద ప్రజల్ని పూర్తి స్థాయిలో ఆదుకున్నాడు.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాడు. సో రాజధాని అంటే 3 స్టేట్లు ప్రకటించాడు, 3 రాజధానులు కడతానని చెప్పి ఆ రోజు ఇవ్వడం జరిగింది 3 జిల్లాల్లో. సో రాజధాని అనేది ఇప్పటికిప్పుడు అనేది ఎవరి వల్ల కాదు. ఎవరు సీఎం అయినా సరే ఇప్పటికిప్పుడు రాజధాని కట్టాలంటే అది కాని పని. కనీసం మన రాష్ట్రంలో రాజధాని కట్టాలంటే మన రాష్ట్రంలో పూర్తిగా బడ్జెట్ లేదు కాబట్టి 30 సంవత్సరాలు పట్టింది. సో 30 సంవత్సరాలు అంటే మనకు పుట్టిన పిల్లలకు కూడా పెళ్ళి లేకపోతే వాళ్ళు కూడా పిల్లలు కూడా పుడతారు. మన ఫ్యూచర్ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నాం, కానీ ఇప్పుడు జరిగే దాని గురించి మనం ఆలోచించాలని చెప్పి ఈ 4 కులాలకు సంబంధించిన నాయకులందరూ ఒక కీలకమైన నిర్ణయం తీసుకొని ఇప్పుడు జగన్ గారు జై కొట్టారు. ఆల్మోస్ట్ మీకు కూడా తెలిసింది, అంటే నేను మీకు చెప్తాను క్లియర్గా అర్థమయ్యేటట్టు. ఈ 4 కుల సంఘాలు మొత్తం జగన్ గారు చేయకొట్టారు. ఎందుకంటే జగన్ గారు ఒక్కడే ఒక మాట అనంట, అన్నా నేను ఏ రోజు కూడా నేను సీఎం కుర్చీలో ఉంటే సీఎం కుర్చీలో మీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఉన్నట్టు, నేను సంతకం పెడితే ఆ సంతకం మీరు పెట్టినట్టు, నేను ఒక పథకం బటన్ నొక్కితే ఆ బటన్ మీరు నక్కినట్టు అని చెప్పి జగన్ గారు క్లియర్ కట్గా వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే జగన్ గారి గురించి కూడా వాళ్ళందరూ ఫస్ట్ నుంచి కూడా తెలుసు. ఎందుకంటే జగన్ గారు అంటే ఒక బ్రాండ్ ఆంధ్రాలో. అదేవిధంగా జగన్ గారి మీద పూర్తిగా ప్రతి ఒక్కరికి నమ్మకం. ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటాడు. ఒక పని చేస్తానంటే ఆ పని నెరవేర్చేంత వరకు రాష్ట్రంలో జగన్ గారు నిద్రపోరని చెప్పి ఇప్పుడు కూడా జగన్ గారికి ఒక గుర్తింపు ఉంది. అయితే జగన్ గారు పూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకి పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించి కాపు సోదరుల్ని పూర్తిగా పైకి తీసుకురావడానికి కూడా జగన్ గారు ఈరోజు ముందుకు వచ్చారు. సో ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. ఇక్కడ కులాల్ని, మతాల్ని, ప్రాంతీయాల్ని, రాజకీయాల్ని ఎవరు కూడా చూడొద్దు. ఆర్థికంగా పైకి రావాలి ప్రతి ఒక్కరు. ఆర్థికంగా పైకి వచ్చి మనకున్న పిల్లల్ని కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తు కావాలి. అదేవిధంగా మన జీవితాలు వెలుగు నిలపాలంటే అది కేవలం జగన్ గారికే సాధ్యం. ఎందుకంటే 5 సంవత్సరాలు మన పరిపాలన చూసాం. ఇప్పుడు కూడా 5 సంవత్సరాలు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్నాడు. ఎవరు సపోర్ట్ అవసరం లేదు, సింగిల్గా ఒక్కడే ఫైట్ చేస్తున్నాడు. సో అలా ఫైట్ చేసే వ్యక్తులకి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి, సహకరించాలని చెప్పి రాష్ట్రంలో ఇప్పుడు ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, బీసీ సోదరులు, మైనార్టీ ప్రజలు మొత్తం ఒకటైపోయారు. కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి, ఈసారి 29 అసెంబ్లీ ఎన్నికల మటుకి చాలా కీలకం. ప్రతి పేదవాడి మీద ఓటు అనేది చాలా కీలకంగా ఉండబోతుంది. ఎందుకంటే ఆ ఓటు వేసేటప్పుడు ఈ 5 సంవత్సరాల పరిపాలన చూడండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 18 నెలలు అయిపోయింది కాబట్టి ఈ 5 సంవత్సరాల ఇంకా 3 సంవత్సరాల పరిపాలన చూస్తే మీ అమూల్యమైన ఓటు జగన్కి నక్కాలా, చంద్రబాబు గారు నక్కాలా, లేదంటే ఇతర పార్టీలు నక్కాలా అనేది బాగా ఆలోచించుకోండి. జగన్కి నక్కితే మన ఇంట్లో ఎంతవరకు న్యాయం జరిగిద్ది, చంద్రబాబు గారు నక్కితే మనకి ఏం చేసి చూపించగలడు, ఇతర పార్టీలకు వేస్తే మనకు న్యాయం జరిగిద్దా లేదా అనే పాయింట్ ఆలోచించుకోండి. ఏదేమైనా సరే ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా సరే, 29 ఎన్నికలు వచ్చినా సరే, రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం అన్ని కులాలు, మతాలు, సంఘాలు మొత్తం ఒకటై రాష్ట్రం మళ్ళీ 29లో జగన్ గారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టడానికి ప్రతి ఒక్కరు సిద్ధమైపోయారు. సో ఇక నుంచి చంద్రబాబు గారు ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నా సరే, ఎంతమందిని తీసుకొచ్చి రాష్ట్రంలో ప్రచారం చేసినా సరే, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీని ఓడించడం అనేది చంద్రబాబు గారి వల్ల ఇంకా కాదని చెప్పి ఈరోజు మనందరం క్లియర్ కట్గా అర్థమైపోయింది. Thank you.